కొందరు సెల పిల్లల్ని వదిలేడు నా బతుకు నర్కం చేసిండు చాక్లెట్ నీకే థ్యాంక్

చెప్తావా చెప్తావా ఎవరికైనా ఆయన చూపు ఇప్పుడు నా చెల్లి మీద పడింది దాన్ని వదిలి నేను రాలేను రా కాదు చెప్పాలి మోని మీ ఇంట్లో చెప్పాలి మనం పెళ్లి చేసుకోని కాదు మీ రోడ్డు మీదకి ఇన్నేళ్ళ తర్వాత కూడా నీకు భయం పోలే ఇంక నీ చెల్లి సంగతి ఏంది నువ్వు తిండి నిద్ర మానేసి నీ చెల్లిని కాపాడుకుంటూ కోసంటా ఇంకెన్నా సాధ్యం అవుతుంది అవుని నడు నా మాటిను నడుదా నా నేడమ్మా ముందు లోపలికి రాడు మీ ఆయన కూడా పిలవండమ్మా ఈడనే మాట్లాడతాం బాబు ఇది పెండ్లిల్లు ఈడ గొడవ చేయడం మంచిది కాదు మా పరువు పోతుంది పరువు ఏందమ్మా పరువు మీ కూతురు మీతో ఒకటి చెప్పాలని మౌని చెప్పు మౌని అమ్మా అదే నా కూతురితో నేను మాట్లాడతా నువ్వు వెళ్ళు బాబు అసలు మీ కూతురుతో ఎప్పుడన్నా మాట్లాడిరా అమ్మా మీ కూతురు ఏ అబ్బాయితో మాట్లాడుతుంది ఏం బట్టలు వేసుకుంటుంది ఏడుకుపోతుంది అని వంద సార్లు అడుగుతారు కానీ మీ కూతురు ఎందుకు తింటలేదు ఎందుకు ఆడుకుంటలేదు ఎందుకు భయంగా అడిగిర్రా అంకుల్ పిలుస్తుండ ఆంటీ ముద్దు చేస్తుంది అంతే చెప్తారు కానీ అలాంటి ఎందుకు ఇష్టం లేదు తానికి ఎందుకు పోతలేదు అని ఎప్పుడైనా పెంపకం అంటే ఇరవై కూతురు ఎవరిని కాదమ్మా దేట్ల పాప కూడా కష్టం చెప్పుకోవడం మాట్లాడండి అమ్మా అమ్మనే మాట్లాడుకుంటే ఎవరు మాట్లాడతారు నా నచ్చిన తనతో నాశనం పైన స్కూల్ మానేసిన ఆడుకోవడం మానేసిన ఇంట్లో ఉన్నానంటే నేను భయం వేసేది నాన్న ఏం నాటకం షురు చేసినవి ఏమ్రా తాగున్నావా కళ్ళు దొబ్బిదై నీ బిడ్డ నాటకాలు కానొస్తలేవా నాటింట్లోకి తీసుకొచ్చింది రేపు ఇక్కడ పెళ్లికేసి కాలు కడిగి మంచమేమంటది నాటకాలు బయట

ఆటి ను ఈ ఇద్దరికి వెళ్ళిపోండి ఇంత బాధ కడుపులో పెట్టుకొని ఇన్ని ఏడుసుకుంటా బ్రతికింది తినే అమ్మక దీనేం చేయలే ఈ తీసుకపో తీసుకుపో ఇల్లు మనసులే కాదు అరే మన పిల్లలు ఏపోమో తోడు అరే అన్నిట్లో ఉన్నానంట ఆయడికి మునిక ఇంకా ఈడ మంచిది కాదు వెళ్ళిపోవే ఎలిపోవే చె నేను నేనున్న దానికి ఆడు బయటికి రాకముందే మీరు వెళ్ళిపోండి అన్యాయంగా ఈ పిల్ల కానీ చంపేస్తారే నా మాటను చెల్లె నేను చూసుకుంటా అంకిరివేటి సుంబా సుంబా అమ్మి దుబాయ్ ఈ ఎప్పుడు దుబాయ్ ఎడిసి నిన్న తీసుకొచ్చిందా మోని తాగమ్మ తాగు మన కవేగతే మా నువ్వు जल्दी రాయ్ नु गमन रा नु நடுवे నడు అంతం చేసి ఇగో ఇస్కో చెప్పుల కూడా లేకుండా తీసుకొచ్చిండు పద మాస్కర్ जल्दी పదండి

శ్మానం ఆలది కాదమ్ ఏదాలి కాదు మన బతుకంతా ఆలదే సచ్చేదాకా ఆలు మనం సచ్చినాక ఒళ్ళకాడు కూడా ఆలది మనది కాయ కష్టం మనది కాలు మాత్రం పెట్టద్దా పిచ్చిలేసిందా పిచ్చిలేక హ ఊరు ఆలది వాడ మీద అధికారం ఆలది మన బతుకంతా ఆలది మనం ఏడుండాలి ఎవరిని చేసుకోవాలి పొలం ఎంత కమ్మాలి ఏడ సావాలి ఏడాక ఏడికి పోవాలి మొత్తం చెప్తా ఉంటే పిచ్చి లేకుండా ఏడికి పోవాలమ్మా ఎందుకు పోవాలే ఎందుకు పోవాలే రేవంత్ నమ్మటూరు నీకు ఫోన్ చేద్దాం హెల్ప్ చేస్తాడు సిటీకి వెళ్ళిపోద్దాం అన్నని కూడా అంతే నీ బాబాయ్ మనల్ని చంపేస్తాడు మీ చెల్లిని మీ అమ్మని కూడా చంపేస్తాడు ఇప్పటికే వాళ్ళని అక్కడ వదొచ్చి తప్పు చేసామనిపిస్తుంది మనం సావాలని లేదు మౌని కానీ బతుకు కోసం ఈ ఉర్కలాట మాత్రమే నాతో కాదు ఇంకా చస్తే చద్దాం కానీ తేల్చుకొని చద్దాం దొరకలేదా ముందు దాన్ని చంపడ్రా తర్వాత ఆడిని ఆడే అమ్మని చంపడ్రా

మౌని మౌని నీకేం కాలేగా మౌని కొంచైతే మౌని సచిపోతుండే కనవలే మౌని మౌని ఎందుకు ఏడుస్తున్నావు మౌని సచిండు సైతాన్ కవాడు సావని మనకే కాదు ఊర్లో పిల్లలు సగమందికి పీడ పోయింది న్నే చేయలేస్తారా వేసుకోని పది ఏళ్ళు ఇరవై ఏళ్ళు వేసుకొని వాళ్ళ ఇష్టం ఎట్లా బతుకుతాం దూరం అయి నేను చచ్చిపోతా కాదు రేవ్ కాదు బతకాలి మౌని మనం బతకాలే మళ్ళ కోసమే ఉంది ప్రపంచం కులం మతం పరువు తొక్కాని లెక్కేసుకునే బట్టె బాజుల కోసం కాదు రేవంత్ నేను ఒక మాట అన్నావంటే చూడు అబ్బాయి ఏదో నీ కొడుక్కి చెప్పుకుంటే ఆడిట్లా అయ్యేది కాదు నా కాసిన కాపలా ఆడి కాసు నా బతుకు అయ్యేది కాదు ボニー、ボニー、ボニー、な、はい、ピンガン、ピンガン、ピンガン、チェス。ボニー、ボニー、ウォッカコ、ボニー、ボニー、ジャンルンだ。 ఆర్డర్ ఆర్డర్